మధుని బలవంతం చేయబోయిన సంజయ్ని చితక్కొట్టి షాక్ ఇచ్చిన మ్యాడీ. ఇక శ్రేయ చేసిన పనికైతే మ్యాడీకి చాలా కోపం వస్తుంది. ఇక శ్రేయ కారణంగా మధు చేతికి గాయం అవ్వడంతో ఇక మ్యాడీ అయితే మధుని పక్కకు తీసుకువెళ్తాడు. మధు చేతినైతే క్లీన్ చేస్తూ ఉంటాడు. అది చూసిన మధు అయితే ఇక మ్యాడీ వైపే చూస్తూ ఉంటుంది. మ్యాడీ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. మధు అయితే ఏంటి అలా చూస్తున్నావు, నొప్పిగా ఉందా అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అబ్బే లేదు మ్యాడీ, నొప్పేమీ లేదు అంటూ అనంగానే ఇక మ్యాడీ అయితే మధు చేతికి కట్టు అయితే కడతాడు. ఇక కట్టు కట్టేటప్పుడు ఎన్ని ముడులు వేస్తున్నాడో అవైతే లెక్క పెడుతూ ఉంటుంది స్వప్న. అచ్చంగా 3 ముడులు వేశాడుగా అంటూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక స్వప్న అయితే చాలా ఆనందపడుతూ మ్యాడీ వెళ్ళిన తర్వాత మధుతో చెప్తూ ఉంటుంది, మీ ఇద్దరికీ పెళ్ళైపోయినట్టే, మ్యాడీ నీ చేతికి 3 ముళ్ళు వేశాడు అంటూ చెప్పంగానే మధు కూడా సంతోషపడుతూ ఉంటుంది. మరొక వైపు లోహిత అయితే వరుణ్తో తన మనసులో ఉన్న ప్రేమ గురించి అయితే బయట పెడుతుంది. నువ్వు లేకుండా బతకలేను వరుణ్, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నీ ప్రేమని నేను పొందాలనుకుంటున్నాను, నువ్వే నా జీవితం అనుకుంటున్నాను అంటూ అనంగానే వరుణ్ కూడా తన మనసులో ఉన్న ప్రేమనైతే బయట పెడతాడు. ఇంతకు ముందే నా మనసులో ఉన్న ప్రేమను నీ దగ్గర చెప్దాము అనుకున్నాను, ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే ఫ్రెండ్షిప్ కూడా కట్ అయిపోతుందని చెప్పలేదు అంటూ వరుణ్ కూడా చెప్తాడు. ఇక మరొక వైపు మధు అయితే నెమిలి పింఛం డ్రాయింగ్ అయితే వేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక సంజయ్ తన ఫ్రెండ్స్ అయితే స్వప్న చేతిలో ఉన్న సిప్స్ ప్యాకెట్ అయితే తీసుకుని ఏడిపిస్తూ ఉండంగా, ఏంటే అంత పొగరుగా మాట్లాడుతున్నావు, నువ్వు ఈ 500 తీసుకువెళ్ళి సిప్స్ ప్యాకెట్ తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అంటూ అనంగానే, ఏంట్రా మీకు తెచ్చిచ్చేది, చెంప పగులుతుంది అంటూ స్వప్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే ఇక స్వప్నని ఏడిపించడం అయితే మొదలు పెడతాడు. ఇంతలో ఇక మధు అయితే అడ్డుకుంటుంది. ఏంటి తను ఎక్కడికి వెళ్ళదు, తప్పు చేసింది మీరు, తన జోలికి వస్తే ఊరుకోను అంటూ మధు అయితే ఇక సంజయ్ చెంప పగలగొట్టి బయటికైతే వచ్చేస్తుంది. ఇక కోపంగా సంజయ్ అయితే బైక్ తీరా అంటూ ఇక బైక్ మీద వస్తూ మధు చున్నీ అయితే తీసుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆత్మాభిమానం చూపించు, పల్లెటూరు దాన్నన్నా నాకు ఆత్మాభిమానం ఎక్కువ అన్నావు కదా, ఇప్పుడు నీ ఆత్మాభిమానం ఏమవుతుందో చూసుకోవచ్చు అంటూ ఇక అక్కడే బైక్తో రౌండ్లు వేస్తూ మధునైతే ఏడిపిస్తూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ అయితే వస్తాడు. ఇక మ్యాడీ అయితే అలా ఏడిపించడం చూసి తన దగ్గరున్న కోట్నైతే ఇక మధుకిస్తాడు. ఏంట్రా మళ్ళీ హీరోలా వచ్చి నీ షర్టు తీసి దానికిచ్చావు, షర్టే ఇస్తావా లేకపోతే ఇంకేమైనా సొంతం చేసుకున్నావా అంటూ చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు సంజయ్ అయితే. ఇక మ్యాడీ అయితే కోపంగా సంజయ్నైతే చితక్కొడతాడు. ఏంట్రా మొన్నే నువ్వు నాకెంతో ఇష్టమైన మనిషి గురించి తప్పుగా మాట్లాడావు, ఆ రోజే నీ ప్రాణాలు తీయాలి, కానీ పోనీలను వదిలిపెట్టాను. ఇప్పుడు ఈరోజు నా బెస్ట్ ఫ్రెండ్ అయిన మధుని ఏడిపిస్తున్నావు, మధుని ఏడిపిస్తే ఎలా ఊరుకుంటాననుకున్నావు? నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి గనుక ఈ కాలేజీలో ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళినా ఎవరిని ఏడిపించినా మర్యాదగా ఉండదు అంటూ మ్యాడీ అయితే ఇక సంజయ్కి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక వాడి దగ్గరున్న చున్నీ అయితే తీసుకొని మధుకైతే ఇస్తాడు. చాలా thank you Maddy, ఎప్పటికప్పుడు నువ్వే నన్ను రక్షిస్తున్నావు, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది, నీలాంటి ఫ్రెండ్ దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని మ్యాడీ అంటూ ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది మధు అయితే. చూడు, నిన్ను రక్షించుకోవడం నా బాధ్యత, ఒక ఫ్రెండ్కి ఏదైనా కష్టం వస్తే ఖచ్చితంగా సహాయం చేయాలి, నేను ఆ బాధ్యతతోనే చేస్తున్నాను అంటూ మ్యాడీ అయితే చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక మరొక వైపు సంజయ్ అయితే మొన్న వాడికి ఇష్టమైన అమ్మాయి గురించి అన్నందుకు కొట్టాడు, ఈరోజు ఈ మధు గురించి ఇలా చున్నీ తీసి మాట్లాడినందుకే కొట్టాడు. అదే దాని జీవితాన్ని నాశనం చేస్తే ఏం చేస్తాడు నేను చూస్తాను. వాడికి ఎంతో బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నాడు కదా, ఆ బెస్ట్ ఫ్రెండ్ జీవితంతోనే ఆడుకుంటే వాడు కూడా కుప్పకూలిపోతాడు, ఇక వాడు ఏమీ చెయ్యలేడు అంటూ ఇక నిర్ణయించుకుంటాడు సంజయ్ అయితే. ఇక క్లాసులు అయిన తర్వాత మధు అయితే లైబ్రరీకి అయితే వెళ్తుంది. అప్పుడు అక్కడ ఎవరూ లేకపోవడంతో అది గమనించిన సంజయ్ అయితే లైబ్రరీలోకి వెళ్తాడు. ఏంటి ఇందాక నీ చున్నీ లాగినందుకే నీ బెస్ట్ ఫ్రెండు అదే ఆ మ్యాడీగాడు నన్ను కొట్టాడు, ఇప్పుడు నీ జీవితం మీద నేను దెబ్బ కొట్టబోతున్నాను, నీ జీవితాన్ని నాశనం చెయ్యబోతున్నాను, ఇప్పుడేం చేస్తాడే? నువ్వు కూడా చెప్పావు కదా ఆత్మాభిమానం ఎక్కువని, ఇప్పుడు నా చేతుల్లో నీ జీవితం నలిగిపోబోతుంది, ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటూ ఇక అడుగుతూ ఉంటాడు సంజయ్ అయితే. మర్యాదగా మాట్లాడు, నా జోలికి వస్తే చంపేస్తాను, ముందిక్కడి నుంచి బయటికి వెళ్ళు అంటూ చెప్తూ ఉంటుంది మధు అయితే. ఏంటే బయటికి వెళ్ళేది, ఇక్కడ నువ్వు అరిచి గీ పెట్టుకున్నా నిన్ను రక్షించే వాళ్ళే లేరు, నువ్వు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడం అంటూ జరిగితే అది నీ జీవితం నా చేతుల్లో నాశనం అయిపోయిన తర్వాతే అంటూ సంజయ్ అయితే ఇక మధుని బలవంతం చెయ్యబోతూ ఉండంగా ఇంతలో స్వప్న అయితే చూస్తుంది. ఇక స్వప్న అయితే చూసి వెంటనే మ్యాడీ దగ్గరికి అయితే పరుగు పరుగున వెళ్తుంది. మ్యాడీ, అక్కడ ఆ సంజయ్ మధు జీవితాన్ని నాశనం చేస్తున్నాడు, నువ్వే కాపాడాలి అంటూ అనంగానే ఇక మ్యాడీ అయితే కోపంగా లైబ్రరీ దగ్గరికి అయితే వస్తాడు. ఇంతలో సంజయ్ అయితే మధుని బలవంతం చెయ్యబోతూ ఉండంగా అది చూసిన మ్యాడీ అయితే ఇక పక్కనే ఉన్న రాడ్డు తీసుకుని సంజయ్ని అయితే చితక్ కొడతాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా, నువ్వు అసలు మనిషివేనా? ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నిన్ను ఇంతకు ముందు వార్నింగ్ ఇచ్చి వదిలేశాను, రెండోసారి క్షమించి వదిలేశాను, ఇప్పుడు వదిలే ప్రసక్తే లేదు. నా ఫ్రెండ్ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? తనని బలవంతం చెయ్యాలని చూస్తావా? నీలాంటి వాణ్ణి ఎలా వదిలిపెడతాను? నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నువ్వు రెండుసార్లు తప్పు చేసినా నీ తల్లి తండ్రి గురించి ఆలోచించి నేను వదిలిపెట్టాను. నీ తల్లి తండ్రి నీ లైఫ్ బాగుంటుందని వాళ్ళు కష్టపడుతూ నీకు ఈ కాలేజీ ఫీజులు కడుతూ నిన్నిక్కడ ఇలా చదివిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఒక పెద్ద రౌడీలా అమ్మాయిల జీవితంతో ఆడుకునే ఎదవలా తయారయ్యావు. అలాంటి నిన్ను క్షమిస్తే రేపొద్దునన్న రోజు వాళ్ళు అందరి ముందు తల దించుకోవలసి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ముందే నీ జీవితం ఒక దారిలో పడాలి అంటే నేను ఇలా చెయ్యక తప్పదు అంటూ ఇక మ్యాడీ అయితే పోలీసులకైతే ఫోన్ చేస్తాడు. మ్యాడీ, నువ్వు నన్ను గనక అరెస్టు చేయిస్తే నువ్వు జీవితాంతం బాధపడేలా చేస్తాను అంటూ అనంగానే, ఏంట్రా నువ్వు చేసేది? నువ్వే జీవితాంతం జైల్లోంచి బయటికి రాకుండా చేస్తాను, ఇక నువ్వు జీవితాంతం జైల్లో చెప్పకూడదు తినేలా చేస్తాను అంటూ మ్యాడీ అయితే ఇక సంజయ్కి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఇక అక్కడి నుంచి మధునైతే బయటకు తీసుకువస్తాడు. ఇక మధు అయితే మ్యాడీని కౌగులించుకుంటుంది. నువ్వు లేకపోతే ఈరోజు నా జీవితం సర్వనాశనం అయిపోయేది. అంతకుముందు కాలేజీలో కూడా నా జీవితం నాశనం అవ్వకుండా చూసావు, ఈరోజు ఇక్కడ కూడా చూసావు, మొన్న పెళ్లిలో కూడా నా జీవితాన్ని కాపాడావు. నిన్ను చూస్తూ ఉంటే నా కోసమే పుట్టావు అనిపిస్తుంది. నా జీవితాన్ని రక్షించడం కోసమే ఆ దేవుడు నిన్ను నా కోసం పంపించాడనిపిస్తుంది మ్యాడీ. నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను మ్యాడీ అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది మధు అయితే. మనిద్దరి మధ్య ఇలా కృతజ్ఞతలు రుణాలు ఏమీ ఉండకూడదు మధు. మనిద్దరం ఫ్రెండ్స్, ఒకరికొకరికి సహాయం చేసుకోవడం మన బాధ్యత. ఈ ప్లేస్లో నువ్వే కాదు, ఏ ఆడపిల్లున్నా ఇలాగే రక్షించేవాణ్ణి. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ఎదవల్ని అస్సలు వదిలిపెట్టకూడదు. అందుకని వాడికి ఆ శిక్ష విధించాను అంటూ మ్యాడీ అయితే ఇక మధుతో చెప్తూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.